హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మనం సాధారణంగా పాయసం అంటే సేమ్యాలతో సగ్గుబియ్యంతో చేసుకుంటాం. కానీ ఈరోజు నేనైతే చియా సీడ్స్ ఉంటాయి కదండి, ఆ సీడ్స్ తోటి చక్కగా అలాగే ఫ్రూట్స్ తోటి చేస్తున్నాను అనమాట. మామూలుగా పిల్లలైతే స్కూల్ నుంచి రాగానే మరి కొన్ని రకాల పళ్ళు తినలేరనమాట, ఇష్టంగా తినలేరు. కానీ వాటి వల్ల ఎంతో హెల్త్కి మంచిది కాబట్టి నేనైతే చక్కగా వాళ్ళైతే పాయసం చేస్తే కనుక ఖచ్చితంగా తింటారు, తాగుతారనే ఉద్దేశంతో నేను చేస్తున్నానండి. నేను చేసినటువంటి ఈ ప్రయత్నం ఖచ్చితంగా ఫలించిందనమాట. ఎంతో ఇష్టంగా, అసలు నాకు కూడా లేకుండా పిల్లలు ఎంతో ఇష్టంగా తాగారు. పిల్లలే కాదండి, మేము కూడా పెద్దవాళ్ళం కూడా మరి ఎంతో ఇష్టంగా తాగారు. ఎందుకంటే ఫ్రూట్స్ అంటే తినాలా అలాగా అలా అనుకుంటారు. కాకపోతే ఇలాగ ఫ్రూట్స్ తోటి సలాడ్స్ కానీ పాయసం కానీ చేస్తే ఎంతో ఇష్టంగా తాగారండి. నిజంగా నేనైతే ఈ పాయసంలో కానీ ఏ విధంగా కానీ నేనైతే షుగర్ తక్కువ అండి, ఇంచుమించు 2 స్పూన్లు తప్ప ఎక్కువ వాడను. బెల్లం ఎక్కువ వాడతాం అనమాట. ఆరోగ్యానికి మంచిది, చక్క మంచి ఐరన్ ఉంటుంది కూడా, అది ఎంతో బలం కదండి. చూడండి చక్కగా ఫ్రూట్స్ అండి, యాపిల్స్ ఉన్నాయన్నమాట. అలాగే పియర్ కూడా ఉంది, ఫ్రూట్స్ తెలుసు కదండి మీకు. అలాగే బనానా, చక్కగా సీడ్లెస్ ద్రాక్షలు ఉన్నాయండి. అలాగే నా దగ్గర అవకాడో ఉందన్నమాట. అవి తెచ్చాము, ఎప్పుడూ తినలేదు, ఎన్నో వీడియోస్లో చూసాం కానీ అసలు తినలేదు, టేస్ట్ ఎలా ఉంటుందో. నిజంగానండి అసలు ఎంత బాగుందంటే వెన్నలాగా నోట్లో పెట్టుకోగానే కరిగిపోయింది. దాని యొక్క టేస్ట్ ఎంతో మధురంగా ఉందండి. అసలు పిల్లలు మేమందరం కూడా ఎంతో ఇష్టంగా తాగామన్నమాట. అందరూ తినాలి, అందరూ తాగాలి, అందరూ చక్కగా బాగా ఇష్టంగా తినాలనే ఉద్దేశంతో నేను చేశానండి. అసలు ఎంతో బాగుంది అనమాట. అలాగే మా గార్డెన్లో కూడా మరి ద్రాక్ష ఉంది, నా వీడియోస్ చూసేవారు అందరికీ తెలుస్తుందండి. అలాగే మరి పిల్లలందరూ అలాగే పెద్దవారు కూడా చక్కగా ఆరోగ్యంగా హెల్తీగా ఉండాలంటే చక్కగా ఈ ఫ్రూట్స్ తోటి, అలాగే చూడండి ఇదిగోండి బనానా, ద్రాక్ష, యాపిల్, పియర్ అండి, అవకాడో, అలాగేనండి ఒక గ్లాస్ నిండా చియా సీడ్స్ అండి. చక్కగా కాచి చల్లార్చిన పాలు అనమాట. వాటిలోని చక్కగా నేనైతే ఈ విధంగా ఈ ముక్కలన్నీ సన్నగా తరిగి పెట్టేసుకుని చక్కగా తగినంత మనకి స్వీట్ తగినంత విధంగా నేను బెల్లం వేసానండి. రెండే రెండు స్పూన్లు షుగర్ వేసానండి. అలాగే కొద్దిగా ఇలాచీ పౌడర్. చూసారండి అవకాడో ఫ్రూట్ అసలు ఎంత బాగుందంటే నేను నిజంగా తినలేదండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అంత టేస్ట్ అండి. దీంతో చక్కగా పాయసం చేసుకోవచ్చు, అలాగే సలాడ్స్ కింద చేసుకోవచ్చు చక్కగా. అలాగే పిల్లలకి కొన్ని పిండి వంటలు చేస్తారు, దానిలో కూడా ఈజీగా చక్కగా చేసుకోవచ్చు అండి. అంత హెల్దీ, అంత ఆరోగ్యం, అంత టేస్ట్ ఉందండి. తప్పకుండా మరి పిల్లలు కొంతమంది బలహీనంగా ఉంటారు, ఎంత తిన్నా కూడా వారికి కావాల్సినటువంటి శక్తి అనేది సరిపోదనమాట. ఈ విధంగా ఇస్తే అన్ని రకాల ఫ్రూట్స్ తోటి ఎంతో మంచి ఆరోగ్యం అండి. పిల్లలేంటి ఎంత మంచి ఆహారం పెట్టినా కానీ తినట్లేదు, హెల్తీగా ఉండట్లేదని బాధపడకుండా చక్కగా వారి కోసం మరి అలాగే ఇంటిలో మనందరి కోసం మన కోసం కూడా చక్కగా రకరకాలుగా తయారు చేసి పెట్టుకుంటే మనం కూడా హెల్తీగా ఉంటాం, అలాగే పిల్లలు కూడా హెల్తీగా ఉంటారు. చక్కగా మనం కూడా అన్ని విధాలుగా పని చేసుకోవచ్చండి. అలాగే నా వీడియో చూస్తున్న వారు తప్పకుండా లైక్ చేయండి, కొత్తగా చూసేవారు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంటిలోనే ఉంటూ మరి నేను ఈ విధంగా కుకింగ్ వీడియోస్ అని, గార్డెనింగ్ అని, అలాగే టైలరింగ్ కూడా ఉందండి. ఉన్న దానిలోనే అన్ని రకాల పనులు చేసుకుంటున్నాం. ఏమైనా కానీ నాకు తప్పక సపోర్ట్ చేయండి. ఎంతోమంది చేస్తూ ఉన్నారు. చూసారండి, తగినంత మనకి ఎంతైతే స్వీట్ సరిపోతుందో అంత బెల్లం అయితే వేసుకుంటున్నాను. అసలు బెల్లం కూడా చక్కగా ఇక్కడ ఇంటి దగ్గరలోనే చక్కగా తయారు చేస్తారు. అది ఎంతో భలే ఉంటుందండి టేస్ట్ అయితే. ఆ పిండి వంటలు కూడా ఆ బెల్లంతో చేసాం, ఎంతో బాగా వచ్చినాయి అనమాట. ఇష్టంగా తిన్నారండి. ఏమైనప్పటికీ మనం చేసే ప్రతి వంట కూడా మరి పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటే ఆ హ్యాపీనెస్సే వేరు కదండి. చూసారు కదండి, ఈ విధంగా ఫ్రూట్స్ తోటి అవకాడో, దీనిలో మెయిన్ అవకాడో అండి. అసలు ఎంత టేస్ట్ వచ్చిందంటే ఈ పాయసానికి. మీరు కూడా ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే చూసి అలా వెళ్ళిపోకుండా నాకు సపోర్ట్ చేయండి. ఒక చిన్న లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే కనుక ఈ యొక్క వీడియో అందరికీ చక్కగా రీచ్ అవుతుందని ఒక చిన్న ఆశ అండి. పిల్లల కోసం పెద్దల కోసం చేసినటువంటి ఈ ప్రయత్నం అసలు ఎంత బాగుందండి. ఫ్రూట్స్ తోటి పాయసం అండి. సాధారణంగా మనం చేసుకునే పాయసం కంటే ఇలా చేసుకుంటే మనకు కావాల్సినటువంటి అన్ని రకాల పోషకాలు అనేవి అందుతాయండి. అదే మనకి గొప్ప ఆనందం, సంతోషం అండి. అంతే కదండి. తప్పకుండా మరి సిస్టర్స్ తప్పకుండా నాకు సపోర్ట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా మర్చిపోకుండా లైక్ చేయండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంత మంచి హెల్దీ ఫుడ్డు అలాగే హెల్దీ పాయసం అందరికీ నచ్చుతుందండి. ఒక్కసారి ట్రై చేయండి. Thank you అండి.